ఏప్రిల్ పద్నాలుగున నెల్లూరులో ఎస్టీ వర్గీకరణ భేరీ నిర్వహించనున్నట్లు యానాది రిజర్వేషన్ పోరాట సమితి నాయకులు మల్లికార్జున్ రామయ్యలు పిలుపునిచ్చారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం మీడియా సమావేశంలో వీరు మాట్లాడుతూ నెల్లూరులో ఏప్రిల్ పద్నాలుగవ తేదీ సోమవారం ఎస్టీ వర్గీకరణ భేరీ తలపెట్టామని, తమ కులస్తులంతా ఈ సభకు తరలిరావాలని పిలుపునిచ్చారు. చదువులేని కారణంగానే సమాజంలో యానాదులు వెనుకబడి ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి యానాదులకు ఎస్టీ వర్గీకరణ చేసి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
రాష్ట్రంలో ముప్పై ఆరు తెగల ముప్పై ఆరు గిరిజన తెగలుంటే ఆ ముప్పై ఆరు మా ముప్పై నాలుగు గిరిజన తెగల్లో అత్యధిక జనాభా కలిగిన తెగ ఏంటంటే యానాదులు. అత్యధిక జనాభా కలిగి ఉన్నారు మరియు వెనకబడిపోయి కూడా ఉన్నారు. ఇప్పటికీ స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు కావస్తున్నా కూడా ఇప్పటికీ యానాదులకి ఆధార్ కార్డులు లేవు, ఉండేదానికి ఇల్లు లేదు, తినేదానికి కూడా తిండి లేదు. అన్ని విషయాల్లో కూడా వెనకబడి వెనకబడిపోయి ఉన్నారు. అందుకోసము ఎస్టీ వర్గీకరణ కావాలి అని చెప్పేసి మా రాష్ట్ర అధ్యక్షులు కేసీ పించలే గారి పిలుపు మేరకు నెల్లూరులో పద్నాలుగో తారీఖున ఏప్రిల్ పద్నాలుగో తారీఖున నెల్లూరులో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం అనేది.
దరిదాపు ఈ గిరిజన తెగలు ముప్పై ఐదు తెగలలో ఇప్పటి వరకు రాజకీయ చైతన్యం అనేది మాకు ఇంతవరకు లేదు సార్. అందుకే మేము ఈ వర్గీకరణని మీ ద్వారా ప్రభుత్వానికి తెలియపరుస్తున్నాము.
వర్గీకరణ ఇప్పుడు మనకు అవకాశాలు వచ్చిందని నిజంగా మా పిల్లలు చదువులు అట్లే ఉన్నాయి, ఉద్యోగాలు లేవు, ఏమీ లేకుండా చాలా బాధపడుతున్నారు. మాకు కంపల్సరిగా వర్గీకరణ చేయాలని మన ప్రెస్ వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, కానీ మా బాధలు కొంచెం ఆలోచించి మీరు కూడా పేపర్లో కూడా మా బాధలు మా వాళ్ళు అంటే చాలామంది బాధపడుతున్నారు, అవన్నీ లేకుండా మీరు కూడా మాకు హెల్ప్ చేయాలని అందరి తరఫున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.